ఇది ఒక చిన్న మంచి ఎగ్జాంపుల్ సార్. ఒక చిన్న హెల్త్ బిహేవియర్ చేంజ్ వలన మన పిల్లల్ని చాలా జబ్బుల నుంచి కాపాడగలుగుతాము. ఒక బిహేవియర్ మార్పు అనేది ఒక మనిషిని యాటిట్యూడ్ని, కాన్ఫిడెన్స్ని ఎలా పెంచుతుంది అనే థీమ్ మీద మంచి కార్యక్రమం sir. Thank you so much for launching it from Anakapalli district, sir. అలాగే మీ ఆదేశం ప్రకారం సార్, ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ అన్నిటి కూడా మేము జారికి ఈరోజు మనం అందరూ హామీ ఇవ్వాలి. మార్చి 2026 లోపల ఈ గ్రామాలు మొత్తం సాలిడ్ వేస్ట్ శుభ్రంగా మీకు. Thank you sir, and అందరికీ నమస్కారాలు. Thank you.
ద్వారా మనందరం విని ఉన్నాము. ఇప్పుడు తదుపరి మన గోవిందుడు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మన నవ్యాంధ్రప్రదేశ్లో.